ట్రాన్స్ఫారం నుంచి వచ్చే కనెక్షన్ తగిలింది నాకు, మెయిన్ లైన్, ఇళ్లలోది కాదు. కొడితే పరిగెత్తారు జనం, మరిగారే బచ్చే మరిగారే అనుకుంటా. పోయింది ప్రాణం, ఎక్కడో కొన ఊపిరితో ఉన్నా. వచ్చి కాళ్ళు చేతులు రుద్ది హడావుడి చేసి గందరగోళం చేశారు. తర్వాత చిన్నగా చిన్నగా ప్రాణం వచ్చింది, బ్రతికా. 15 ఏళ్ళప్పుడు జరిగింది ఇది. నా తండ్రి కాపాడుకుంటా వస్తున్నాడు అప్పటి నుంచి ఇప్పటిదాకా. అంటే అటాక్స్ చేస్తానే ఉన్నాడు వాడు. ఎందుకు? నా ద్వారా జరిగే పని ఆగిపోవాలి, ఆగిపోవాలంటే నేను పోవాలి. నీ మీద కూడా అలా దాడులు జరుగుతాయి, జరుగుతున్నాయి. మెంటల్గా, మానసికంగా, శారీరకంగా, ఆత్మీయంగా నిన్ను దిగజార్చి బలహీనపరిచి నువ్వు తెగించేటట్టు, నీ ప్రాణం నువ్వే తీసుకునేటట్టు, నిర్లక్ష్యంగా ఉండి చచ్చేటట్టు, కేవలం మెయిన్గా నీ ప్రాణం తీయడానికే స్కెచ్లు జరుగుతాయి. దానివల్ల చాలా లాభాలు ఉన్నాయి వాడికి. రెండే చెప్పాను నేను. నీ వల్ల జరగాల్సిన పని ప్రణాళికే ఫెయిల్ అయిద్ది.